Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనం చెయ్యడు. ద్వితీయోపదేశ కాండము 4వ అధ్యాయం 31వ వచనం. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడలా నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఆ దేవాది దేవుడు నిన్ను నన్ను మనందరినీ ప్రేమించి ఈ దినము వరకు సజీవులనుగా ఉంచి శరీరానికి కావలసిన ఆహారాన్ని, అదేవిధంగా ఆత్మకు కావలసిన ఆహారాన్ని మనకందిస్తూ వస్తున్నాడు. నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యి విడువడు, నిన్ను నాశనం చెయ్యడు. అవునండి, మన దేవుడు ఎంతో జాలి దయా కనికరములు కలిగినవాడు. ఈనాడు చాలా మంది అంటారు, ఆ దేవునికి కొంచెం కూడా కనికరం లేదు, గింతైనా జాలి లేదు, మేమిన్ని బాధలను అనుభవిస్తున్నాము, ఇంతగా కన్నీరు కారుస్తున్నాము, ఇంతగా ప్రయాసపడుతూ కష్టపడుతున్నాము, ఎంతో కాలంగా అనారోగ్యం మమ్మను కృంగదీస్తుంది, ఆరోగ్యం రోజు రోజుకు క్షీణిస్తుంది, కుటుంబంలో, మా ఊరిలో, మా రాష్ట్రంలో, మా దేశంలో ఎన్నో వ్యతిరేకతలు, విపత్కర పరిస్థితులు, నష్టాల పాలవుతున్నాము, కష్టాలను అనుభవిస్తున్నాము, ఆశ్రయాన్ని కోల్పోయి నిరాశ్రయులైనాము, గృహం లేదు, ఆహారం లేదు, సరైన వస్త్రాలు లేవు, ఎన్నో అల్లర్లు, ప్రమాదాలు, ఆటంకాలు, నిందలు, అవమానాలు, ఇలా చెబుతూ పోతే అనేకంగా ఉన్నాయి. ఇంత విపత్కర కఠినమైన పరిస్థితుల్లో కూడా దేవుడెందుకు మమ్మల్ని పట్టించుకోవడం లేదు? మా పక్షమున ఎందుకు కార్యం చెయ్యడం లేదు? ఎంతకాలం ఈ ఆర్థికపరమైన ఇబ్బందులతోటి బాధపడాలి? ఎంతకాలం అప్పుల భారాలతోటి కృంగిపోవాలి? అనారోగ్యంతో అక్కరలు కొరతలు కలిగి ఎంతకాలం మేము జీవించాలి? దేవుడు మాకు సహాయం చెయ్యడా? మా మొరలను ఆయన వినడం లేదా? మమ్మును ఆ దేవుడు చెయ్యి విడిచిపెట్టాడా? ఇక మాకు దిక్కెవరు అని కన్నీరు కార్చే ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి ఆలోచించు. ఆనాడు దేవుడు ఏర్పరచుకున్న ప్రజలు, దేవుని బిడ్డలైన ఇశ్రాయేలీలు ఎంతగా ఐగుప్తు దేశంలో బాధించబడ్డారండి. ఎంతకాలం బానిస బ్రతుకులను బతికారు కదా. ఇక వారికి విడుదల లేదు, వారిని రక్షించేవారు లేరు అని ఆశలు కోల్పోయిన స్థితిలో ఉన్నారు. ఈ విధంగానే మేము మరణిస్తామేమోనని బిడ్డలు ఎంతో బాధపడుచుండగా వారి బ్రతుకులలో మన దేవుడు వెలుగును అనుగ్రహించాడుగా.
వారి ఆశను తృప్తిపరచాడుగా. ఐగుప్తు బానిసత్వం నుండి, విరోధుల చేతి నుండి, శత్రువుల కుట్రల నుండి, కఠినుడైన ఫరో నుండి ఎంత అద్భుతంగా తన ప్రజలను రక్షించాడండి ఆ దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ దేవుడైన యెహోవా దహించు అగ్నియు రోషముగల దేవుడయ్యున్నాడు. తన బిడ్డలకు హాని కలిగితే చూస్తూ ఊరుకుండేవాడు కాదు, తప్పకుండా రక్షిస్తాడు. మనము ఆయనకు మొరపెట్టునప్పుడెల్లా మన దేవుడైన యెహోవా మనకు సమీపముగా నున్నట్టు మరి ఏ గొప్ప జనమునకు ఏ దేవుడు సమీపంగా ఉన్నాడు చెప్పండి? ఆయన మన ఎడల కనికరం చూపేవాడు, మనల్ని విడిచిపెట్టడు, మనల్ని నాశనం చెయ్యడు. ప్రియులారా, మనల్ని తనకు స్వకీయ జనముగా చేసుకుని ఐగుప్తు దేశం నుండి, ఇనుప కొలిమి నుండి, కొరడా దెబ్బల నుండి రక్షించింది మనల్ని చెయ్యి విడిచిపెట్టడానికేనా? కాదండి, ఆయన ఎన్నటికీ మనల్ని విడువడు. కాబట్టి ఈ దినము నుండి దేవుని మీద సనగకుండా, గునగకుండా, ఆయన ప్రేమను సందేహించకుండా, దేవునిని ప్రశ్నించకుండా మన పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో దేవునిని వెతికితే తప్పకుండా ఆ దేవుడు మనకు ప్రత్యక్షమవుతాడు. ఈనాడు నువ్వు కూడా దేవునిని వెతికే గుంపులో ఉన్నట్లయితే నీకు సంభవించిన ప్రతి బాధ కలిగే పరిస్థితులన్నిటినీ ఆ దేవుడిని యొద్ద నుండి అద్భుతంగా దూరపరుస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీకు ఉద్యోగాన్ని, ప్రమోషన్ని, ట్రాన్స్ఫర్ని ఇవ్వట్లేదని బాధపడుచున్నావేమో, నీ వ్యాపారంలో తోడుగా లేడని, నిన్ను ఆశీర్వదించట్లేదని, నీవు కోరిన ఫలితాలను నీకు అనుగ్రహించట్లేదని ఎంతో కన్నీరు కారుస్తున్నావేమో, నువ్వు ఆశించిన సంతానాన్ని, నీవు కోరిన భాగస్వామిని నీకివ్వట్లేదని బహుగా బాధపడుతున్నావా? ప్రియ దేవుని బిడ్డ, కన్నీరు కార్చకు, కృంగిపోకు, ఆశను విడిచిపెట్టకు. నీ దేవుడు నీ హృదయ వాంఛను తీర్చే సమయం రాబోతుంది. ప్రియులారా, ఈనాడు ఆ దేవుడు మన చెయ్యి విడవట్లేదు. కానీ మనమే దేవుని చెయ్యి విడిచిపెట్టే వారిమిగా, మనకిష్టమైన మార్గంలో నడిచే వారిమిగా ఉంటున్నాము. లోకంలో పాపంలో జీవిస్తున్నాము, భయం లేని వారిమిగా బ్రతుకుతున్నాము. కాబట్టి మనకై మనము మన జీవితాలను ఎంతో నష్టపరుచుకుంటున్నాము, చివరికి నాశనానికి గురవుతున్నాము. మనం ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని చెడు కార్యాలు జరిగించినా ఆ దేవుడు మనల్ని నాశనం చెయ్యకుండా దినదినము తన కన్నుపాప వలె కాచి కాపాడుతున్నాడు, సజీవులనుగా ఉంచుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినము నుండి అంత జాలి, దయా, కనికరములు కలిగిన దేవుణ్ణి నిర్లక్ష్యం చెయ్యకుండా హృదయపూర్వకంగా ఆయనను స్తుతించుదాము, దేవునికి మొరపెడదాము. ప్రతి కష్టంలో, వ్యాధిలో, బాధలో కేవలం ఆయన వైపే చూద్దాము. తప్పకుండా ఆ కనికరం గల దేవుడు మనకు సహాయం చేస్తాడు, మనల్ని రక్షిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. మీరు కనికరము గల దేవుడు గనక మమ్మును చెయ్యి విడిచిపెట్టకుండా, మమ్మును నాశనం చెయ్యకుండా మీ కనుపాప వలె కాచి కాపాడుతున్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నిజమే దేవా, ఒకప్పుడు మేమైతే మీ యొద్దకు రాకుండా ఈ లోకంలో పాపంలో మా ఇష్టానుసారంగా జీవిస్తూ మిమ్మును అనేక సార్లు దుఃఖానికి గురి చేశాము దేవా. మీకు అవిధేయతగా నడుచుకున్నాము తండ్రి. అయ్యా, మమ్మను క్షమించండి దేవా. మా పాపానంతటిని బట్టి మీ పాదముల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. ఈ దినము నుండి మీ చెయ్యి పట్టుకొని మీకు నచ్చినట్లుగా జీవించుటకు సహాయం చెయ్యండి. మా పూర్ణ హృదయంతో పూర్ణాత్మతో మిమ్మును వెదికి మిమ్మును సేవిస్తూ మీకు మొరపెట్టే వారిమిగా, మీ యందు ఆనందించే వారిమిగా మమ్మను సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. ఎందరైతే మీ చెయ్యి విడిచిపెట్టి లోకంలో పాపంలో ఉంటున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కనికరించండి దేవా, క్షమించండి ప్రవ్వా. మరలా మీ వైపు ఆకర్షించుకోండి. మిమ్మల్ని సేవించే బిడ్డలుగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరాకడ సమయం వరకు నమ్మకంగా జీవించే కృపను మా అందరికీ అనుగ్రహించండి దేవా. అయ్యా, కృప చూపించండి, దయ చూపించండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల తండ్రి, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో తోడుగా ఉండి సహాయం చేయండి. బిడ్డలకు కావలసిన బలాన్ని, శక్తిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి రక్షించండి దేవా, అపవాది నుంచి కాపాడండి దేవా. బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినము నుండి ప్రతి పరిస్థితిలో మీ వైపు చూసే హృదయాన్ని మాకు ఇవ్వండి దేవా. మీకు మొరపెట్టి మీ యొద్ద నుండి గొప్ప కార్యములను పొందుకునే ప్రార్థన జీవితాన్ని మేము కలిగి ఉండుటకు మీరే మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీరు మాత్రమే మేలు చేసే దేవుడు తండ్రి. మీరు మాత్రమే అద్భుతాలు జరిగించే తండ్రివి దేవా. దయచేసి నీ బిడ్డలమైన మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, కనికరించండి దేవా. మీ గొప్ప కార్యములు మా ఎడల జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ప్రవ్వా, బిడ్డలు ఉద్యోగ ప్రయత్నం చెయ్యాలని వెళ్తుండగా మీరే వారి ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన ఉద్యోగాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే ఇంటర్వ్యూల కొరకు వెళ్తున్నారో అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. చక్కగా సమాధానం చెప్పే జ్ఞానాన్ని దయచేయండి ప్రవ్వా. ఆ యొక్క ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యే కృపను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఎందరైతే ప్రియులు రకరకాల పరీక్షలు రాయాలని వెళ్తున్నారో ఆ బిడ్డలందరి చుట్టూ మీ దూతలు నుంచండి, రాసే హస్తాల్ని బలపరచండి దేవా. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున బిడ్డలు ఎలాంటి ప్రయత్నం చేసినా, ఏ పని చేసినా మీరే వారికి తోడయ్యుండి మీ గొప్ప సఫలతను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. యవన సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారికి సాటి అయిన సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగిన సహాయం చేయండి అయ్యా. వివాహం జరిగిన భార్యాభర్తలు ఒకరినొకరు నిందించుకోకుండా, దూషించుకోకుండా, విడిపోయిన కుటుంబాలుగా ఉండకుండా సహాయం చేయండి దేవా. అయ్యా, ఒకరిని ఒకరు ప్రేమించుకొని క్షమించుకొని మీ యందు భయభక్తులు కలిగిన బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా, మీరే వారికి తోడయ్యుండి సహాయం దయచేయండి ప్రభువా, కృప చూపించండి. అలాగే దేవా, ఈనాడు విడిపోయిన కుటుంబాలను కూడా మీరు కలపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విడిపోయిన బంధువులను కలపండి దేవా. విడిపోయిన తోడబుట్టిన వారిని కలపండి దేవా. విడిపోయిన స్నేహితులను, సంఘస్థులను మరలా కలపమని మీ యందు ఆనందించే బిడ్డలుగా చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సంతానం లేక బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. శ్రేష్టమైన బహుమానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి ప్రవ్వా. సుఖమైన ప్రసవం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. డాక్టర్స్ కావలసిన జ్ఞానాన్ని దయచేయండి. నార్మల్ అండ్ సేఫ్ డెలివరీ అయ్యేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ప్రవ్వా, ఎందరైతే బిడ్డలు ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. కుటుంబంలో అక్కరలు కొరతలు మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల సమస్యల నుండి బిడ్డలకు గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. వారు చేస్తున్న ఉద్యోగాలను, వ్యాపారాలను, చేతి పనులన్నిటినీ కూడా మీరే సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎందరైతే ప్రియులు రకరకాల అనారోగ్య సమస్యలను బట్టి బాధించబడుతున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎందరైతే ఈ దినమున హాస్పిటల్లో, ఐసీలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో అట్టి బిడ్డలందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని, సజీవులనుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ప్రవ్వా, ఎంతో మంది బిడ్డలు రకరకాల పనుల నిమిత్తం బయటకు వెళ్తుండగా మీరే వారికి తోడుగా ఉండి సహాయం చేయండి. బయటికి వెళ్ళి వస్తుండగా ఆశీర్వదించండి. ఇంటి నుండి బయటకు వెళ్తుండగా మీరు ఆశీర్వదించండి దేవా. మీ మెండైన దీవెనల చేత బిడ్డల్ని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు పాపంలో లోకంలో జీవించే వారిగా ఉంటున్నారు దేవా. అట్టి వారిని మీరు మార్చండి దేవా. మారు మనసును దయచేయండి. ప్రతి బిడ్డకు పాపక్షమాపణ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం ఏమిటో, బాధ ఏమిటో, వ్యాధి ఏమిటో సమస్తం మీకు తెలుసు కాబట్టి బిడ్డల ప్రతి రిక్వెస్ట్ కూడా గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులను మీరు ఆశీర్వదించండి దేవా. వారి కుటుంబాలను మీరు దీవించండి దేవా. ఆత్మీయంగా బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా మీ పరిచర్య చేస్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి ప్రవ్వా. బిడ్డల్ని రక్షించండి దేవా. వారి సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను సంపూర్ణంగా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఎంతో కాలంగా కోర్టుల చుట్టూ తిరుగుతూ ఆర్థికంగా నష్టపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి దేవా. మీ చిత్తమైతే ఆ యొక్క కేసులన్నిటినీ కూడా కొట్టివేసేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈ దినమంతా కూడా మీరే మాకు తోడుగా ఉండి సహాయం చేయమని ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, నన్ను నేను తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.